ప్రైవేట్ కార్పొరేటర్ విద్యాసంస్థలకు డిఇఓ హెచ్చరిక. ఉచితంగా ప్రవేశం ఇవ్వకపోతే స్కూల్ను సీజ్ చేస్తాం. విద్యా హక్కు చట్టం అపహాస్యం కావడానికి వీలు లేదు. ఉచిత విద్యను అందించకుండా చట్టానికి తూట్లు పొడుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు డిఇఓ శామ్యూల్ పాల్. విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తే ఉద్యమిస్తామంటూ తెలియజేశారు ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి సమీర్. విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘించి పేద విద్యార్థులకు విద్యను దూరం చేసే విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలంటూ విద్యాశాఖ అధికారులను ఆయన కోరారు. లేని పక్షంలో ఉద్యమించాల్సి వస్తుందని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి సమీర్ అన్నారు. కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలను సీజ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. ధనార్జనే ధ్యేయంగా విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలాగే కొనసాగితే ఏఐఎస్ఎఫ్గా ఉద్యమాలు చేసి అడ్డుకట్ట వేస్తామంటూ హెచ్చరించారు. ఇందుకు డిఇఓ శామ్యూల్ పాల్ స్పందిస్తూ విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘించి పేద విద్యార్థులకు ఉచితంగా ప్రవేశం ఇవ్వకపోతే అలాంటి స్కూళ్లపై చర్యలు తీసుకుంటామని, అవసరమైతే ఆ స్కూళ్లను సీజ్ చేస్తామని హెచ్చరించారు.
ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా భవిష్యత్ కార్యక్రమాలకు రూపకల్పన చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
పేద విద్యార్థులకు నాణ్యమైన కార్పొరేట్ విద్యను అందించాలని ప్రభుత్వ లక్ష్యాన్ని తప్పక జరిగించాలని, అందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని డిఇఓ శామ్యూల్ పాల్ తెలియజేశారు.
పాఠశాలలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ఆర్టీ యాక్ట్ కింద ఇరవై ఐదు శాతం ఉచిత విద్య. కబీర్ భాష, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో రాష్ట్ర ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గ విద్యార్థులకు ఉన్నత విద్య అందించాలనే ఒక ఆశయంతో నిర్బంధ విద్యను తీసుకొచ్చి ఆర్టీ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దానికి ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రభుత్వం ద్వారా నిర్ణయించినటువంటి ఫీజులు కాకున్నట్లు విద్యార్థి తల్లిదండ్రుల నుంచే సొంతంగా ముప్పై వేల రూపాయలు వసూలు చేసినటువంటి చరిత్ర ఈ జిల్లాలో ఏర్పడింది. కాబట్టి దీన్ని ఏఐఎస్ఎఫ్గా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు పాఠశాలలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ఆర్టీ యాక్ట్ కింద ఇరవై ఐదు శాతం ఉచిత విద్య సంబంధించి వచ్చినటువంటి అంశాలపైన చాలామంది తల్లిదండ్రులు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో పొట్ట కూటు పెట్టుకొని వలసలు పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలోనే ఆర్టీ యాక్ట్ వర్తిస్తుందని చెప్పి ఈరోజు ఆ యొక్క పాఠశాల యజమానులు చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే బతుకు తెరువు కోసం ఎక్కడైతే వెళ్తారో వారి యొక్క పిల్లలు తమ దగ్గర ఉంచుకొని చదివించుకోవాలని చెప్పి విద్యార్థి తల్లిదండ్రులు ఆశిస్తారు. కాబట్టి వలసలు వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా అక్కడ ప్రమోట్ చేసేటువంటి ఆప్షన్ కూడా కల్పించాలని చెప్పి విద్యాశాఖ అధికారులకు విన్నవిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లాలో విద్యారంగంలో జరుగుతున్నటువంటి అవినీతి దోపిడీ పైన, అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా వ్యతిరేక విధానాలపైన ఇప్పటికైనా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా భవిష్యత్ కార్యక్రమాలకు రూపకల్పన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.